వైశాఖ మాసే శుభే శుక్లపక్ష ద్వితీయాయాం వాసరా వాసరస్తు వాసరా వాసర భౌమాస శుభాస శుభనక్షత్ర శుభేక శుభనేవాగణ విజయనవిశ్యాం శుభతిథౌ శ్రీమాన్ శుభత గోత్రోద్భోత్స ఉప్పాల గోత్రోద్భోత్స రేకలవలి భూపతి వినోదిని నామ్న్యః సపరివార సకుటుంబస్య క్షేమస్థైర్ధైర్యధర్మార్థక మోక్షాఖ్య చతుర్పురుషార్థ సిద్ధ్యర్థం అస్య యజమానస్య తొర్లికొండ గ్రామ సచివాలయ భవన శంకుస్థాపన పూజాఖ్యాం కర్మ కరిష్యే ఇది సంకల్ప్య
బాబు.
గంగే జమునే దేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే సుందర్ని కావేరి రంగభద్రాజజ్ఞాయ నమత్యక్షకారక శంకుస్థాపన పూజార్థం కలశోదకర పూజా ద్రవ్యాన్ని ప్రోక్ష. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివహేశ్వరేత్ పుండరీకాక్షం తవాహ్యాభ్యంతర పుండరీకాక్ష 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 నమః. పూజాద్రాత్మా సంప్రోక్ష్య శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్వర్గోపచాందే గణానాం త్వా గణపతిం భవామేకం కవీనామపమస్వస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్వాని శృణ్మన్నాదివస్థితాదం హరిద్ర గణపతిత్యావాహ్య వాస్తోః ప్రజాని యస్మాన్ ద్వావేశో అనమివ భవన హైత్వేమేహి వాస్తు విశేషతమిత్యావాహ్య ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆత్మత సింహాసనం సమర్పయ పూతం హస్తయోర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి ముఖారవిందే శుద్ధ ఆచం సమర్పయామి. గంధపుష్పాక్షరభ్యచ్చ గంధద్వారా అనురాధశాం నిత్యపుష్టాంగరీష్ణేః ఈశ్వరికద్రభూతానాందామిహ గంధాం ధారయామి గంధ సమర్పయామి సుగంధపరపుష్పాపయామి దశాంగ కుకులోపేతం సుగంధం పునరాగ్రేంద్ర దేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. యథాభాగతః మధురపాత నైవేద్య నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఓం బ్రహ్మధ్య మధ్య ఉత్తరహస్తపక్షపాదక రెండు సమర్పయామి. ఏతే గంధాక్ష పుష్పదిపదపత్తర్యాపన్నాదలంకారः సర్వోపచారాः. ఓం ధ్రువంద్రే రాజా వరుణో ధ్రువంద్రే చ బృహస్పతిః ధ్రువంద్రేంద్రశాగ్నిశ్చ.
తొర్లికొండ గ్రామానికి మరి మన గ్రామ పంచాయత్ భవనము, అదేవిధంగా సీసీ రోడ్స్, డ్రైనేజ్లు, సీసీ సప్లాన్లో కొన్ని, ఎన్ఆర్జిఎస్లో కొన్ని పెట్టుకొని మొత్తము దగ్గర దగ్గర ఒక అరవై లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమంలో మన గ్రామానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ కొంచెం జిల్లా మీటింగ్ ఉంది, తొందరగా వెళ్దామని చెప్పి మీకు ఐదు నిమిషాలు మాట్లాడిపోదామని. మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఇప్పుడు ఇలా కొత్తగా నూతన గ్రామ పంచాయతీ భవనానికి మనం శంకుస్థాపన చేసుకున్నాం.
ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు, డిసిఎంఎస్ మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి మీ గ్రామ సంబంధించినటువంటి రవి, వినోద్, సాయిరెడ్డి, మరి మన తమ్ముడు శ్రీనివాస్ గౌడ్, ఎర్ర తెల్లన్న గారు, అందరూ పేరు పేరున మా గ్రామ పెద్దలారా, మరి ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళతో మహిళా సోదరులందరూ కూడా నమస్కారాలు. తొర్లికొండ గ్రామం నాకేం కొత్త కాదు, ఇక్కడ చాలాసార్లు వచ్చిన. అయితే మొన్న అనుకోకుండా మన వాళ్ళు మన పాపం మన టెంపుల్ కమిటీ వాళ్ళందరూ వచ్చి ఉత్సవాలకు రమ్మని దేవుని దగ్గరికి, రాలేకపోయినా కానీ సరే ఈ విధంగా మీ అందరినీ కలుసుకున్నాం. ఇవాళ ఈ ఒకటే కాదు, తొర్లికొండ గ్రామంలో ఏది అవసరం ఉన్నా అక్కడ టెంపుల్ కూడా పైన కడతామని అన్నారు. దానికి సంబంధించిన రోడ్డు కానీ, తర్వాత పైన గుడి కట్టడానికి కావాల్సిన ఏదైతే ప్రభుత్వ పరంగా మనం సహాయం చేయాలన్నా ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పినాం. ఇంకా ఈ గ్రామంలో ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అంటే మన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు, ఇయ్యలే. ఇవాళ ఎక్కడ చూసినా తొర్లికొండలో ఏ వాడలో చూసినా పాత ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి, కానీ మరి టీఆర్ఎస్ టైంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ లేవు. అయితే ఇవాళ మన తొర్లికొండకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో, ప్లాట్లు ఉన్న వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు, వాళ్ళు మీరు ముగ్గు పోసుకోండి, మీకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా ఇప్పిస్తాం. అది ఎంత ఉంది? కంటిన్యూస్ ప్రక్రియ. ఇంకా కావాలంటే ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా మనం కట్టుకునే వాళ్ళకి ఇది, మళ్ళీ నెక్స్ట్ ఆరు నెలల తర్వాత మళ్ళీ వస్తాయి. తర్వాత అదే నాకు అర్థమైంది, కావాలంటే ఒక పది ఎక్కిస్తాంలే ఏముంది. కానీ ఇప్పుడు ఇప్పుడు అయితే ఇంకోటి ఏంటంటే కొంతమందికి ప్లాట్లు లేవు కట్టుకోవడానికి, వాళ్ళకు కూడా ఇప్పుడు రెండో విడతల ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. సో కాబట్టి తొర్లికొండలో నేను కోరుకునేది ఒకటే, నిజమైన ఇండ్లు లేని వాళ్ళు లబ్ధిదారులు మీరు ఇల్లు తీసుకోండి. మొట్టమొదటిగా పేద అత్యంత పేదవర్గంలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే సెలక్షన్ చేసేది మీరే ఇందిరమ్మ కమిటీలు వీళ్ళు. కాబట్టి ఇప్పుడు మావోడు, మా చుట్టము, మా కులమోడు అనకూడదు. సో గరీబ్ వాళ్ళకే ఇద్దాం మొట్టమొదటిసారిగా. రెండో విడత కూడా ఇద్దాం, థర్డ్ విడత అప్పుడు ఏదైనా ఉంటే అప్పుడు కొంచెం కొత్తగా ఇండ్లు కట్టుకుంటే అప్పుడు వాళ్ళు ముందుకు వస్తే ఎల్ టూ ఎల్ త్రీలో అప్పుడు చూద్దాం. కానీ ఇప్పుడైతే మనం మొత్తం ముప్పై ఇండ్లు అన్నారు, నలభై కావాలంటే నలభై అంటే నలభై ఇస్తాం, మీకు ప్రాబ్లం లేదు. కానీ అందరూ కూడా మనం ముగ్గు పోసుకొని ఇల్లు కట్టుకుంటేనే పైసలు వస్తాయి. ఎందుకంటే నాలుగు వందల చదరపు అడుగుల నుండి ఆరు వందల చదరపు అడుగుల వరకు ఇల్లు కట్టుకోవచ్చు. నాలుగు వందల చదరపు అడుగుల వరకు ఏమో గవర్నమెంట్ ఇస్తుంది ఐదు లక్షలు. ఇంకా మనం పిల్లలు ఉన్నారు, మాకు ఒక రెండు రూమ్లు ఎక్కువ కావాలా, మేము ఒక రెండు లక్షలు పెట్టుకుంటామని అంటే మీకు ఆరు వందల వరకు కట్టుకోవచ్చు. కానీ అదే మేము పెద్ద డూప్లెక్స్ కట్టుకుంటాం, మాకు ఐదు లక్షలు ఏంటంటే ఇయ్యరు.
అంటే ఆరు వందల చదరపు అడుగుల నుండి నాలుగు వందల చదరపు అడుగుల వరకు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవచ్చు. మీరు మీ ఇష్టం ఉన్నట్టే కట్టుకోవచ్చు, కానీ కాకపోతే అంత ఆ ఏరియా కంటే ఎక్కువ దాటకూడదు. ఇది తర్వాత ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, ఇప్పుడు మన ఉగాది నుండి సన్నబియ్యం ఇస్తున్నాము. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇవాళ మన తొర్లికొండలో చాలామంది రేషన్ కార్డులు లేని వాళ్ళు ఉన్నారు. పదేళ్ళ నుండి వాళ్ళు ఇవ్వలేదు. ఇవాళ కుటుంబాలు పెళ్ళిళ్ళు అయినాయి, విడిపోయినరు, సపరేట్ కుటుంబాలు అయినాయి చాలామంది. వాళ్ళందరూ కూడా ఎంతమంది ఉంటే అంతమంది కూడా మొత్తం కూడా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఒక నెల రోజుల లోపల మేము ఇస్తున్నాం. ఆల్రెడీ మీ దగ్గర పేపర్లు తీసుకున్నాము, అప్లికేషన్ తీసుకున్నాము, సర్వే జరుగుతుంది. ఒక నెల రోజుల్లో మొత్తం అయిపోతుంది. తర్వాత రైతులకు కూడా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, తొర్లికొండ అంటేనే రైతులకు పెట్టింది పేరు. మరి మీకు రెండు మూడు అంశాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే, మీ ప్రతి గింజను వడ్ల అన్నీ కూడా మేము ఎంఎస్పికి రెండు రెండు వేల ముప్పై మూడు వందల రూపాయలకు మేము కొంటాం. కొని దాని తర్వాత మీకు సన్న వడ్లు ఉంటే ఐదు వందల బోనస్ కూడా ఇస్తాం. కొద్దిగా ఆలస్యం అవుతుండొచ్చు, ఎందుకంటే బాగా పంట వచ్చింది, అందరు కూడా సన్న వడ్లు వేసేసరికి ఏమైంది, ఇప్పుడు ఇంతకుముందు రైస్ మిల్లులకు బయట అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు అమ్ముకోకుండా డైరెక్ట్ ప్యాక్ సొసైటీలకు కానీ ఐకేపీ వాళ్ళకు అమ్ముతున్నారు. సో దాంతో కొద్దిగా ఏంటంటే ఎండాకాలం కొంచెం నూకలు అవుతున్నాయని, కొంచెం వర్షం పడుతుందని అక్కడక్కడ కొంచెం ఆందోళనలు ఉన్నది. కానీ ఇవాళ ఎంత పంట పండిందంటే మన నిజామాబాద్ జిల్లాలోనే పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండింది. మనకేమి ఇక్కడ గోడౌన్ లేవు, జాగలేదు, ఏడ పోసుకుందాము. సో దాని గురించి ఒక మూడు నుండి నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు వేరే జిల్లాకు పంపిద్దామనే ప్రయత్నంలో జరుగుతూ ఉంది. సో కొద్దిగా ఈ రెండు మూడు రోజుల నుండి లారీల ఇబ్బంది కూడా ఉంది. అది ఇవాళ రాత్రి వరకు సెటిల్ అయితే పొద్దున్న నేను వచ్చినప్పుడు కలెక్టర్తో మాట్లాడే వచ్చిన నేను, కాబట్టి అది కూడా లేదు, వడ్లకి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఐదు వందల బోనస్ కూడా ఇస్తాం. ఇంకోటి రైతు భరోసా మీకు ఈ మే ఎండింగ్ వరకు టోటల్ ఇస్తామని చెప్పి మన రైతు ఉత్సవాల్లోనే మన మినిస్టర్ గారు చెప్పారు. ఇప్పుడు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలకు పడ్డది, మీద కూడా పడుతుంది. అదే అదే దాని గురించి చెప్తున్నా. ఇప్పుడు రెండు లక్షలు కూడా ఏమైందంటే రెండు లక్షల వరకు చాలామందికి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు మాఫ్ అయింది. రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి మాఫ్ కాలేదు. తర్వాత దాంట్లో కూడా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. కొంతమందికి పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది కంటే ముందు అప్పు ఉండి వాళ్ళు రెన్యువల్ చేసుకోకుండా కూడా వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ రాలేదు. ఇట్లా రకరకాలుగా ఉంది. ఏదున్నా ఏదన్నా నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఉన్న స్కీమ్ ప్రకారం అయితే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకైతే ఇప్పుడైతే లేదు. ఈ రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ రుణమాఫీ కాకుంటే వాళ్ళ మీరు డీటెయిల్స్ ఇవ్వండి, మేము ప్రభుత్వానికి పంపిస్తాము, వాళ్ళకి మాఫీ చేసే అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ మహిళా సోదరులు మీకు అందరు కూడా ఇలా సన్నబియ్యం ఇవ్వడం కాకుండా మీకు మిత్తి లేకుండా జీరో వడ్డీతోని ప్రతి సంవత్సరము ఇరవై వేల కోట్ల రూపాయలు మనం ఇందిరా స్వ మహిళా స్వశక్తి పేరు మీద మనం ఒక స్కీమ్ తీసుకొచ్చేది పార్టీ. ఐదు సంవత్సరాలలో లక్ష కోట్ల రూపాయలు మీకు లోన్ ఇస్తాము. మొత్తం మీద కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనేది ప్రభుత్వం యొక్క సంకల్పం. ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజాపాలనలో. మరి మీకు అందరూ కూడా తెలుసు, ఇలా మహిళా సంఘాలు ఇంతకుముందు అంటే ఏం చేస్తుండే, ఏదో పాల కేంద్రాలు నడిపించడం, లేకుంటే వచ్చే కోళ్ళ పిల్లలు పెంచడమో ఇంకేదో చిన్న చిన్న పనులు చేస్తుండే. ఇప్పుడు అట్లా కాదు, మీరు వడ్లు కొనొచ్చు, రైస్ మిల్లు పెట్టుకోవచ్చు, గిడ్డంగులు కట్టుకోవచ్చు, గిడ్డంగులు అంటే గోడౌన్స్ కట్టుకోవచ్చు, పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, ఆర్టీసీ బస్సులు కొనుక్కొని మీరు ఆర్టీసీకి అద్దె కూడా ఇవ్వచ్చు.
సో ఇవాళ అన్ని పెద్ద వ్యాపారాలు కూడా మీరు చేసుకోవచ్చు. అవసరం సోలార్ ప్లాంట్ కూడా పెట్టుకొని ప్రభుత్వానికి కరెంట్ అమ్మచ్చు. సో మీ వ్యాపారాలను పెంచుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు అన్నీ ఏదంటే చేస్తాము. కాబట్టి మీరు పండించిన ఏదైనా ఉత్పత్తులు తయారు చేసినా కూడా మన హైదరాబాద్ అమ్ముకోవడానికి కూడా మీకు స్టాల్స్ కూడా ఒక మూడు వందల స్టాల్స్ అక్కడ పెట్టినాము హైటెక్ సిటీ దగ్గర. కాబట్టి ఇంకా అది కాకుండా మీకు తెలవాలి, ఒక మహిళా సోదరుమని ఎవరైనా చనిపోతే వాళ్ళు తీసుకున్నటువంటి రెండు లక్షల రూపాయల లోన్ కూడా లోన్ ఇన్సూరెన్స్ ఉంది, మీరు కట్టే అవసరం లేదు. తిరిగి చనిపోయినప్పుడు వాళ్ళు తీసుకున్న లోను రెండు లక్షల రూపాయలు కట్టే అవసరం లేదు. అదేవిధంగా ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే పది లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి వస్తాయి, యాక్సిడెంట్ పాలసీ ఉంది. సో ఇవన్నీ ఇప్పుడు కొత్తగా మన గవర్నమెంట్ వచ్చినాక చేసినాము. ఇలా రైతులు ఆనందంగా ఉన్నారు. మీరు కూడా మరి వ్యాపారాలు చేయండి, ఇంకా లోన్ తీసుకోండి, మరి అన్నీ కూడా చేసుకోండి. ఇంకా తొర్లికొండలో మరి చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళు కూడా రాజీవ్ యువ వికాస్ కింద మరి అప్లై చేసుకున్నారు. వాళ్ళకి స్క్రూటినీ జరుగుతూ ఉంది. మీరు ఆటో కొనుక్కుంటారా, కిరాణా షాప్ పెట్టుకుంటారా, మెకానిక్ షాప్ పెట్టుకుంటారా, మీ మీ వృత్తిని మీ నైపుణ్యాన్ని బట్టి మీ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీరు పెట్టుకోండి. అవి అధికారులు స్క్రూటినీకి వస్తారు. అప్ టు నాలుగు లక్షల వరకు ఇస్తారు, దాంట్లో డెబ్బై శాతం సబ్సిడీ ఉంటుంది.
సార్ చెప్తే ఇక వాళ్ళ కాస్ట్ అదే అవుతుంది.
ఈ రోడ్డు మంచిగా వేయించాలంటారు, రోడ్డు కూడా అది ప్రపోజల్ పెట్టినాము, అయిపోతాయి అది. మనం వచ్చి ఇంకా మీరు ఒకటి మీకు గుర్తుపెట్టుకోవాలి, మీ ఇంకా పెన్షన్లు ఇవ్వలేదని అక్కడక్కడ అడుగుతుండ్రు. వాస్తవమే. మన కేసీఆర్ ఏం చేసిండు, ఆ బకాయిని ఉండే కదా కేసీఆర్, తెలుసు కదా మీకు, ఆయన మొత్తం అప్పు చేసిపోయిండు. అప్పు చేసిపోయి ఇలా మొత్తం తెలంగాణ అంతా అప్పుల పాలైపోతే మనకి ఇప్పుడు ఇంట్లో ఇల్లు దివాలు తీసింది అనుకో, ఇంటి మూడుకెళ్ళి కూడా ఓడడు, పోతే అటు పోతే అప్పు వస్తుంది, అప్పు అడుగుతాడేమని అట్లా తయారు చేసిపోయిండు. అయినా కానీ మనము మన ముఖ్యమంత్రి గారు మరి గట్టిగా పనిచేస్తూ మన భట్టి విక్రమార్క అందరూ కలిసి పైసా పైసా కూడబెట్టి ఒకటి ఒకటి అది చేస్తున్నాం. ఇలా ఆర్టీసీ ఉచితంగా ప్రయాణం ఇస్తున్నాము, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాము, సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నాము, ఇలా బోనస్ ఇస్తున్నాము, మీకు అందరికి లోన్స్ ఇస్తున్నాము మిత్తి లేకుండా, ఇవాళ కరెంట్ ఇస్తున్నాము. సో ఇవాళ ఇంకా రైతులకు కూడా ఇప్పుడు అన్నీ కూడా మనకు ఈ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఫామ్ మెకనైజేషన్ మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంది, అన్నీ చేస్తున్నాము. అయితే పెన్షన్లు కూడా ఇప్పుడు మన కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత పెన్షన్లు కూడా స్టార్ట్ అవుతాయి తప్పకుండా. అయితే మీరు అందరూ కూడా ఒకటే గ్రహించాలి, ఇప్పుడు చాలామంది చాలా పార్టీలు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, చెప్పిన మాట మీద లేరు, అబద్ధం మాట్లాడుతున్నారు, మోసం చేసారని మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, ఇది అబద్ధం మాట్లాడేది. కేసీఆర్ లాగా పూటకోటి రాత్రిపూట ఒకటి తెలియదాకా పొద్దున్న ఒకటి మాట్లాడారు. ఇది ఏంటంటే కాకపోతే ఏంటంటే మీరు అధికారం ఇచ్చింది మాకు ఐదేళ్ల కొరకు, ఇవాళనే పదిహేను పదహారు ఏళ్ళ మాసాల ఈ గవర్నమెంట్ ఇది అప్పుల పాలైనటువంటి తెలంగాణని ఇలా మనం పునర్నిర్మాణం చేసుకుంటా ఉన్నాము, ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నాము. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ మేము అన్నయ్య తప్పకుండా చేస్తాం. మీరు అధికారం ఇచ్చింది మాకు ఐదేళ్ల కొరకు, ఐదేళ్ల తర్వాత మేము చెప్పినా చేయకుండా అప్పుడు అడిగే హక్కు మీకుంది. మేము సార్ మేము ఓట్లు వేసినాం, మీరు ఐదేళ్ళు అయిపోయింది చెప్పింది చేయలేదు, మరి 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 ఎట్లా అడుగుతున్నారు మీరు ఓట్లు? అప్పుడు అన్నది మీ నిర్ణయం, మీకు సమాధానం చెప్పే అడిగే హక్కు మీకుంది, సమాధానం మీకు చెప్తాం. కానీ గాలికి పోయేటోళ్ళు టీఆర్ఎస్ వాడు బీజేపీ కూడా మాట్లాడిన దానికి మేము రెస్పాన్స్ ఇచ్చే అవసరం లేదు. వాళ్ళు ఏం చేయలేదు పదిహేను ఇంకేం మాట్లాడే హక్కు లేదు వాళ్ళకు. ఏ బీజేపీ వాళ్ళు పదకొండేళ్ళు రాజ్యం వెళ్తున్నారు, ఏం జరుగుతుందో చూస్తున్నాం మనం.
ఒకరోజు వచ్చింది లేదు, ఒకరోజు పోయింది లేదు, ఒక రూపాయి వచ్చింది లేదు, ఒకరోజు వచ్చింది లేదు. అంటే వాళ్ళు మాట్లాడతారు, చెయ్యరు, కానీ వేరే మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ మీరు అందరూ రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామము, ఈ గ్రామానికి అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నాను. నన్ను దీవించారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, మా ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. మేము తప్పకుండా రాబోయే సంవత్సరంలో తొర్లికొండలో అందరికీ ఇండ్లు కట్టిస్తాం, తప్పకుండా అందరు కూడా పెన్షన్లు ఇస్తాం. అన్ని గ్రామ ఎక్కడైనా అంటున్నాడు చాలా చాలా సీసీ రోడ్స్ డ్రైన్స్ లేవని చెప్తున్నారు, అవి కూడా మీరు ఎస్టిమేషన్ వేయించండి వినోద్ గారు. అదే అదే లేకు లేకుంటే అవి ఎంతనా కానీ ఈ విడతల వారీగా సీసీ రోడ్స్ డ్రైన్స్ కూడా అన్నీ చేపిస్తాం, మీకు ఏం ఇబ్బంది లేదు. మీరు మరి పూర్తిగా గవర్నమెంట్ మీద కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఉండండి అని చెప్పి కోరుకుంటూ, వికలాంగులే కావచ్చు, వాళ్ళు కూడా పదేళ్ల కొత్త పెన్షన్ ఇవ్వలే, పాత పెన్షన్లను పెంచిర్రు. అర్థమైంది? ఇప్పుడు మేము అందరికి కూడా రేషన్ కార్డులు ఇస్తున్నాం, తర్వాత పెన్షన్లు కూడా ఇస్తాము. ఒక ఆరు నెలలు టైం పడుతుంది కానీ ఇస్తాం. ఇప్పుడు నేను చెప్తున్నా పదిహేను నెలలే అయింది, దాంట్లో మూడు నెలలు ఎలక్షన్కే పోయింది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అంతా చదువుతున్నాం ఇక అట్లా. సో ఈ పరిస్థితులలో మీరు అర్థం చేసుకోవాలి. మీరు మేము ఇంకో సంవత్సరము ఎలక్షన్ వరకు మీకు చేయకుంటే అప్పుడు అడగాలి, అడగచ్చు, మేము మీకు హక్కు ఉంది. కానీ ఇవాళ పదిహేను నెలలని అన్ని చేస్తారంటే ఇక పిల్లాడు ఇయ్యాలనే పుట్టిడు, ఇవాళ లేచి ఉడకాలంటే నడవదు అది. అంటే చెప్తున్నా మరి అది ఇప్పుడు పదిహేను నెలలు అయింది, అయినా మస్తు చేసినాం. నేను చెప్పమానండి, ఇవాళ నేను చెప్పిన ఇవాళ చెప్పిన ఇప్పుడు ఇన్ని స్కీములు చెప్పిన, ఏది ఇందిరమ్మ ఇల్లు చెప్పిన, మరి ఆ సన్న సన్న బియ్యం చెప్పిన, ఇలా రైతులకు బోనస్ చెప్పిన, ఎక్కడన్నా బీజేపీ ప్రభుత్వంలో ఎక్కడన్నా అమలవుతుందా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పదిహేను రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు వాళ్ళు, ఎక్కడా కూడా ఈ ఒక్క స్కీమ్ కూడా అమలు కావట్లేదు. వాళ్ళు వాళ్ళు చెయ్యరు, కానీ చేసే మీద బురదలుడు కూడా అంటాడు మోడీ ఇస్తున్నాడు మాకు సన్న బియ్యము అంటాడు. మరి సన్న బియ్యం మోడీ ఇస్తే మరి మధ్యప్రదేశ్ ఇస్తలేరు, వాళ్ళ గవర్నమెంటే ఉంది కదా. మధ్యప్రదేశ్ ఇస్తారు, మహారాష్ట్రలో ఇస్తారు, అలాగే ఉంది వాళ్ళ గవర్నమెంట్ దగ్గర ఇయ్యారంటే కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇస్తారంట. అంటే చెప్పేటోళ్ళకు కూడా కొంచెం ఇది ఉండాలా? అంటే ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామో మనం న్యాయం మాట్లాడాలి, సత్యం మాట్లాడాలి ప్రజల ముందు. అట్లా ఇలాంటి డొక్కబాజులు ఉంటారు, అర్థమైంది? ఏమైనా అంటే మతం అంటారు, ఏదంటే కులం అంటారు, రకరకాల రాజకీయం చెత్త రాజకీయం చేసుకుంటా ప్రజలందరూ విడగొట్టుకుంటా మీకు ఎట్లా కావాలన్నా మన బతుకులు ఎట్లా బాగుపడాలని ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా రైతులు నిజంగా రాజులు ఉన్నారు, ఇట్లా మంచిగా మాకు తెలుసు, తెల్ల తొలికొండలు ఓళ్ళు దావతులు చేసుకుంటున్నారు రోజు. మరి అంటే అంటే బోనస్ వస్తున్నది ఐదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి ముప్పై ముప్పై వేల రూపాయలు ఒక ఎకరానికి రెండు పంటలకు. అదే ఆ బ్రిడ్జ్ ఉంది, ఏది ఉంటుంది, ఈ రోడ్డు కూడా చేపిస్తా, ఏది ఉన్నా భూపతి రెడ్డి సార్ మీ మనిషి, మీ బిడ్డ కాబట్టి మీరు మీకు మీకు నమ్మండి, ఏ ఉన్నా నేను చేసి పెడతా, కొంచెం టైం పడుతుంది అంతే.